హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. నేను చేసిన ప్రాసెస్లో కానీ చేస్తే కనుక బీరకాయ కర్రీ వద్దు, మాకు పచ్చడి చేయాలి అంటారు. అంత బాగుంటుంది, మొత్తం తినేస్తారు అన్నం, అంత బాగుంటుంది. ఇప్పుడు చూద్దాము. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను మినపప్పు, అలాగే ఒక స్పూన్ అంతా శనగపప్పు, ఈ రెండు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నానండి. నేను ఒక 5, 6, 6, 7 వేసాను. అవి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఒక 4 వేస్తున్నాను. ఇవి ఎలా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై చేసుకొని ఫ్రై అయిన తర్వాత చూడండి అయిపోయాయి కదా. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో అదే కళాయిలో ఇప్పుడు మళ్ళీ మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా బీరకాయ, ఆ బీరకాయ ముక్కలు వేస్తున్నానండి. నేను అసలు కర్రీ కానీ చేశాను, లేకపోతే ఇంత నీట్గా అయితే కట్ చేయవసరం లేదు పచ్చడికి. నేను కర్రీ కానీ చేశాను, కానీ కొంచెం ముదిరినట్టు అనిపించి పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే సాల్ట్ స్కిప్ అయ్యిందండి, రెండు వేసేసాను. సాల్ట్ కూడా సరిపడక వేసేసాను మొత్తానికి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము కొంచెం. చూడండి, కొత్తిమీర ఇది అసలైన టేస్ట్. ఈ పచ్చడికి కొత్తిమీర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాము. కొత్తిమీర ఎక్కువేమో మగ్గ అవసరం లేదండి, అలా ఇలా మగ్గితే కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ కొంచెం చింతపండు వాటర్లో వేసి నానబెట్టానండి, పక్కన పెట్టాను చింతపండు. ఇదిగో ఇప్పుడు ఆ చింతపండు కూడా వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని ఒక 1 మినిట్ మనం మళ్ళీ మగ్గించుకోవాలి. అంతేనండి. మూత పెట్టుకొని 1 మినిట్ మగ్గితే సరిపోతుందన్నమాట. చూసారా, అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇదే కళాయిలో ఉంటే తొందరగా చల్లారుతుంది కదా, అందుకని ఇది వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఇది కూడా ఇలా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, అది చల్లగా అయింది. అది మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా ఇలా ఇందులో ఒక 6 వెల్లుల్లి రమ్మలు వేసానండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా చేసుకోవాలన్నమాట, మరీ మెత్తగా కాకుండా. ఇగో చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్నాం కదా బీరకాయలు, కొత్తిమీర, ఇది కూడా వేసేసుకోవాలి.
ఇది కూడా మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చబిచ్చగా చేసుకోవాలన్నమాట. మనం రోట్లో దంచుకునే పచ్చడి ఉంటుంది కదా, అలాగైతే సరిపోతుంది అనమాట. ఇదిగో చూసారా, ఇలా సరిపోతుంది. ఇంకా మరీ మెత్తగా కాకుండా ఉండాలన్నమాట. మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇలా తగ్గితే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాము. ఇలా ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. దీనికి నేను పప్పు టమాటా చేశాను. దీనికి పప్పు టమాటాకి కాంబినేషన్ సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడు దీనికి పోపు వేస్తున్నానండి నేను. ఇదిగో పోపు వేసేసాను. చాలా బాగుంది పచ్చడి. ఈ ప్రాసెస్తో చేయండి. కొత్తిమీర ఉండడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట దీనికి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.